Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో రాజకీయ పునరీకరణకు రంగం సిద్ధమవుతుంది. గత 2 టర్ములలో KCR పాటించిన సాంప్రదాయాన్ని ఇప్పుడు Congress పార్టీ అమలు చేయాలనుకుంటుంది. అయితే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అసెంబ్లీ బడ్జెట్ సెషన్ కంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన 12 మంది ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు రంగం రెడీ చేసింది. ఇప్పటికే వారందరితో కూడా మాట్లాడి రెడీ చేసి పెట్టారన్న ప్రచారం కూడా జోరందుకుంది. సో కారు దిగి Congress లోకి వచ్చేవారు తమవైన కారణాలతో KCR గుడ్ బై చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. మరి ఆ 12 మంది ఎవరు, హస్తం పార్టీలో ఎప్పుడు జాయిన్ అవబోతున్నారు? అవును, గులాబీ పార్టీకి గడ్డుకలు ఎదురైంది అని చెప్పాలి. ఆ పార్టీ ఏది ముట్టుకున్నా నిజంగా కలిసి రావట్లేదని చెప్పొచ్చు. సో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 4.5 ఏళ్ల టైం ఉంది. సో ఇప్పుడు గులాబీ బాస్ ముందున్న అతిపెద్ద సవాల్ ఏంటంటే తమ పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకోవటం. సో ఇదే అతిపెద్ద టాస్క్. ఇప్పటికైతే ఎంపీలు ఎవరు ఆ పార్టీ నుంచి గెలవలేకపోయారు. సో ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు KCR స్వయంగా రంగంలో దిగి బుజ్జగింపులు చేస్తున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది. సో బీఆర్ఎస్ నుంచి 12 మంది ఎమ్మెల్యేలు Congress గూటికి చేరేందుకు సిద్ధమవుతున్నారు అనుకుంటున్నారు. సో అది కూడా వచ్చే నెల అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముందే ఇది జరిగిపోయేలా ప్లాన్ చేస్తున్నారు. సో పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఏంటంటే బీఆర్ఎస్ ఎల్పీ Congress లో విలీనం అవుతుందని అంటున్నారు. సో అయితే ఓసారి లెక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ 39 సీట్లు గెలిచింది. అయితే అందులో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న లాసినంత రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో బైపోల్ వచ్చింది. ఆ ఉప ఎన్నికల్లో అక్కడ Congress గెలిచింది. సో సంఖ్య 38కి తగ్గింది. అదే సమయంలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకటరావు కూడా Congress కండువా కప్పుకున్నారు. సో ఫైనల్గా గులాబీ పార్టీకి ఇప్పుడు 35 మంది ఎమ్మెల్యేలు మిగిలారు. అందులో 22 మంది హస్తం పార్టీలోకి వస్తే బీఆర్ఎస్ ఎల్పీ విలీనమవుతుంది. ఇప్పటి లెక్క ప్రకారం 12 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తం పార్టీలో జాయిన్ అయ్యేందుకు సిద్ధమవుతున్నారన్న ప్రచారం జరుగుతుంది. ఇంత చేసినా విలీనానికి మరో 10 మంది ఎమ్మెల్యేలు అవసరం. సో విలీనానికి టైం ఉన్న ప్రస్తుతానికైతే 12 మంది ఎమ్మెల్యేలపై హస్తం పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ అస్త్రాన్ని అయితే ప్రయోగించింది. నిజానికి హస్తం పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టడానికి చాలా కారణాలు ఉన్నాయి. Congress ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందని అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ నేతలు పదే పదే కామెంట్లు చేస్తూ వస్తున్నారు. సో వీటిపై Cm Revanth Reddy ఘాటుగా వార్నింగ్ కూడా ఇచ్చారు. అయినా ఈ కోరస్ మాత్రం తగ్గట్లేదు. సో మరోవైపు Congress ప్రభుత్వం పనితీరు చూసి వచ్చే వారికి డోర్లు ఓపెన్ చేసి ఉంచాలని కూడా డిసైడ్ అయ్యారు. సో నిజానికి పార్టీ మారాలనుకుంటున్న వారి గురించి తెలుసుకున్న KCR వారిని బుజ్జగించే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇంకో 4.5 ఏళ్లకు కళ్ళు మూసుకుంటే వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కూడా నచ్చ చెప్తున్నారు ఆయన KCR. సో అయితే గత 10 ఏళ్లలో అధికారంలో ఉన్నప్పుడు తమ సెగ్మెంట్కు నమ్ముకున్న కార్యకర్తలను ఏమీ చేయలేకపోయారని అసంతృప్త నేతలు చెప్తున్నమాట. సో ఇలాంటి నేపథ్యంలో నిజామాబాద్ జిల్లా నుంచి ఓ సీనియర్ ఎమ్మెల్యే హస్తం పార్టీలో జాయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యారు. సో Congress పార్టీ ఆహ్వానానికి ఓకే చెప్పినట్టు కూడా తెలుస్తుంది. అటు కరీంనగర్ జిల్లా చెందిన ఓ ప్రజాప్రతినిధి కూడా Congress గూటికి వచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే క్యాబినెట్ బెర్త్ ఇవ్వాలని కోరుతున్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. హైకమాండ్ ఓకే చెప్తే ఈ చేరికలన్నీ జరుగుతాయంటున్నారు. సో అంటే మహబూబ్ నగర్ జిల్లాలో కూడా మరింత బలోపేతం అవ్వాలని Congress అనుకుంటుంది. ఇప్పటికే పాలమూరు లోక్సభ స్థానంలో హస్తం పార్టీ గెలవలేకపోయిందని చెప్పాలి. సో అటు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానంలోనూ విజయం సాధించలేదు. దీంతో అక్కడ ఎమ్మెల్యేలపై ఆపరేషన్ ఆకర్ష్ అస్త్రం ప్రయోగించారు. పార్టీని పాలమూరులో మరింత బలోపేతం చేసుకునేలా ప్లాన్ చేశారు. అటు మెదక్ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు హస్తం పార్టీలో జాయిన్ అయ్యేందుకు ఏర్పాట్లు చేసుకున్నట్టుగా ప్రచారం కూడా జరుగుతుంది. అయితే అందులో ఒకరు క్యాబినెట్ బెర్త్ అడుగుతున్నట్టుగా చెప్తున్నారు. ఇంకోవైపు Congress సీనియర్ నేత ఒకరు వారి రాకను అడ్డుకుంటున్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఎఫెక్ట్ చూపించలేకపోయింది. మొన్నటి కంటోన్మెంట్ బైపోల్తో పుంజుకున్న మిగతా ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ద్వారా జీహెచ్ఎంసీ పరిధిలో బలం పెంచుకోవాలనుకుంటుంది Congress. వచ్చే ఏడాది గ్రేటర్ ఎన్నికలు జరగడంతో ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇదే సమయంలో Congress లో జాయిన్ అవ్వాలనుకుంటున్న వారు కూడా హస్తం పార్టీలో ఉన్న తమ పాత మిత్రులను సంప్రదిస్తూ బెర్త్ కన్ఫర్మ్ చేసుకునే పనిలో ఉంటున్నారు. సో గ్రేటర్ పరిధి నుంచి నలుగురు గులాబీ ఎమ్మెల్యేలు హస్తంలో టచ్లో ఉన్నారు. Congress లోకి వచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోసం రకరకాల పదవుల తాయిలాలను రెడీ చేస్తున్నారు. విన్ విన్ సిచ్యువేషన్ ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే పార్టీ మారాలనుకుంటున్న ఎమ్మెల్యేలు తనకు బీఆర్ఎస్ హయాంలో ఎదురైన చేదు అనుభవాలను, సహకారం అందించిన విషయాన్ని, KCR దర్శనం లేకపోవడాన్ని గుర్తు చేసుకుంటున్నారట. ఇంకోవైపు బీఆర్ఎస్ బీజేపీ నేతలు ప్రభుత్వంపై చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టేలా హస్తం పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. నిజానికి కొందరు గులాబీ నేతలు తమ వ్యాపారాలు కాపాడుకునేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థల రైడ్స్ లేకుండా ఉండేందుకు జాగ్రత్త పడుతూ బీజేపీలోకి ప్రచారం జోరందుకున్న టైంలో Congress ఆపరేషన్ ఆకర్షణ స్పీడప్ చేసింది అంటున్నారు. అటు మాజీ మంత్రి హరీష్ రావు కూడా తన ఏ పార్టీలోకి వెళ్ళడం లేదని క్లారిటీ ఇచ్చుకున్నారు. సో తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం లీగల్ నోటీస్ తప్పు ఇస్తామంటున్నారు హరీష్ రావు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా KCR కు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్టే రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు పొలిటికల్ పండిట్స్. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.